అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీవిభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఇక్కడ బ్రతకడానికి అవకాశం ఉంది, అక్కడ చచ్చిపోవటం నిశ్చయము. అలాంటప్పుడు ఆ కలుగులోకి మేము వెళ్ళడం ఎందుకు, మేము ఇక్కడే ఉంటాము అన్నాయట ఈ పిల్లలు. కాదురా నాయన, మీరు అనుకున్నంత తేలిగ్గా ఉండదు. వరస చూస్తే మొత్తం ఖాండవాన్ని తగలబెట్టేస్తున్నాడు అగ్నిహోత్రుడు, మనం తప్పించుకోలేము. పైగా ఆ ఎలుక, అందులో ఉండే ఎలుక ఇందాక యువతలకు వచ్చింది, నేను చూశాను. ఓ డ్యాగేమో ఎత్తుకుపోయింది. దాన్ని ఎత్తుకుపోతూ ఉంటే నేను దాన్ని మెచ్చుకున్నాను కూడాను. మాకు శత్రువు ఎలుక, నా పిల్లల్ని తినేస్తూ ఉంటుంది, దానిని నువ్వు తీసుకుని వెళ్ళావు గనక నువ్వు సుఖంగా ఉండు నాయనా, నీకు శత్రువులు లేకుండగా హాయిగా స్వర్గంలో సుఖంగా ఉండవలసిందే అని దాన్ని నేను మెచ్చుకుని ఆశీర్వదించాను కూడాను. అందువల్ల ఎలుక వల్ల మీకు ప్రమాదం లేదు అందుట ఇది ఈ పిట్ట. అవన్నైట ఒక కలుగులో ఒకే ఎలుక ఉండాలనే శాస్త్రం ఎక్కడుంది? ఇంకా అనేకమైన ఎలుకలు ఉండొచ్చును. ఒక ఎలుకనైతే డేగ తన్నుకుపోయి ఉండొచ్చును, కానీ ఇంకెన్ని ఎలుకలు ఉన్నాయో అందులోను. అందువల్ల మేము అక్కడికి వెళ్ళంలే, ఇక్కడే ఉంటాం, నువ్వు తప్పించుకో.
వీళ్ళు అనేక విధాల గట్టిగా చెప్పారట, నువ్వు మాత్రము ఉన్నందువల్ల కలిసి వచ్చేది ఏం లేదు, మమ్మల్ని ఎలాగా నువ్వు తీసుకుని వెళ్ళగలిగేది లేదు కదా అని చెప్పని నువ్వు తప్పించుకోనంటే ఈ అందరి వాక్యములు విని సరే చివరికి అది కాస్త దూరంగానేమో ఇంకా ఈ వైపు దాకా అగ్ని రాలేదు గనక తప్పించుకోగలిగింది వీళ్లకు, కృష్ణార్జునులకు కనిపించకుండా. అగ్నిహోత్రం దగ్గరికి వస్తూ ఉంటే ఇందులో పెద్దవాడి పేరేమో జరితారి, రెండో వాడి పేరేమో సారిసృక్కుడు, మూడో వాడి పేరేమో స్తంభమిత్రుడు, నాలుగో వాడి పేరేమో ద్రోణుడు. ఈ నలుగురు కూడా అగ్నిహోత్రుణ్ణి నాలుగు రకములైనటువంటి మంత్రములతోటి స్తుతించారట. స్తుతించేటప్పటికీ ఆయన వీళ్లలో ఒక్కొక్కళ్ళలోనూ ఉన్నటువంటి తారతమ్యములను కూడా చెప్పి, మీరు మీ స్తోత్రములకు నేను చాలా సంతోషించాను. ఈ నాలుగో వాడు ముఖ్యంగా ద్రోణుడున్నాడే, ఇతడు మంచి జ్ఞాని కూడాను. మీ స్తోత్రములకు సంతోషించి మిమ్మల్ని నేను ముట్టుకోకుండా వదిలేసేస్తున్నాను. అసలు మీ నాన్నగారే నన్ను స్తుతించాడు. మందపాలేన వై యూయం మమ పూర్వం నివేదిత. మందపాలుడు నాకు ఇదివరకు చెప్పాడు, మీ తండ్రి నా కుమారులను విడిచిపెట్టవలసింది అని. దానికి నేను అంగీకరించాను. ఇప్పుడు ద్రోణ నువ్వు కూడా ప్రార్థించావు కనుక మీ నిజానికి మరి ఆయన ప్రార్థనతోటే మిమ్మల్ని రక్షించవలసి ఉన్నప్పుడు మీరు నన్ను ఇంత చక్కగా స్తుతించారు, సత్యమైనటువంటి స్తుతులు చేశారు. మీకు ఏదైనా వరం ఇవ్వాలనుకుంటున్నాను, దీనికి ప్రతిఫలంగాను ఏం కావాలో కోరుకోమన్నాడు. ఇక్కడ పిల్లులు ఉన్నాయి, మమ్మల్ని అస్తమానం తింటున్నాయి. ఆ పిల్లుల బాధ మాకు లేకుండా చేయమన్నట్టు. సరేలే, ఈ ముందర ఆ పిల్లులు పని పడతాను అని ఆ మార్జ్యాలములను అన్నింటినీ కూడా దహించట అగ్నిహోత్రుడు. దీనికి ఆధ్యాత్మికంగా చాలా విపులమైనటువంటి అర్థం చెప్పాడు అనుకోండి. మా శత్రువుల్ని నాశనం చేయమంటే ఆత్మశత్రువులైనటువంటి వాళ్ళని నాశనం చేయమని, ఈ విధముగా అగ్నిహోత్రుడికి చేసినటువంటి స్తుతి అంతా కూడా పరబ్రహ్మ పరంగా సమన్వయించారు. ఈ కథకు చాలా ఆ దృష్టితోటి మంచి ప్రాధాన్యం ఉన్నది. మొత్తానికి అగ్నిహోత్రుని బాధ లేకుండా ఇవి నాలుగు కూడా తప్పించుకున్నాయి. తప్పించుకున్న తర్వాత వాటి తల్లి వచ్చింది మళ్ళీ అక్కడికి. ఇంతదాకా కారణం చెప్పి ఈ కథకు ఒక చిత్రమైనటువంటి పరిణతి తీసుకుని వచ్చాడు.
తల్లి వచ్చిందిట. నాయనా బతికున్నారా అని చూచి చాలా సంతోషించిందిట. సరే, ఈ తల్లి బిడ్డలు ఇక్కడ కులాసాగా ఉన్నారు. అక్కడ అగ్నిహోత్రుడు ప్రత్యక్షమైన వరం ఇచ్చినా, మనం ఇదివరకు కూడా ఒకసారి అనుకున్నాం, వ్యాసుల వారు ద్రౌపదిని వీళ్ళు వివాహం చేసుకుంటారు అని ఏకచక్రపురంలోనే చెప్పాడు. స్వయంవరానికి వెళ్లిన పాండవులు తిరిగి రావడానికి కాస్త ఆలస్యం అయ్యేటప్పటికీ వ్యాసుడు చెప్పాడు, కానీ వీళ్ళు ఎలా ఉన్నారో ఏమిటో ఏమైపోయారో అని వ్యాసుల వారి జ్యోతిషాన్ని శంకిస్తూ బాధపడుతుంది కుంతి. మానవ మనస్తత్వాన్ని అక్కడ చక్కగా ప్రదర్శించాడు. ఏదైనా ఆశ కల్పించే మాట ఎవళ్ళైనా అంటే చాలా ఆశపడ్డము, దానికి కాస్త విఘాతం వచ్చేటట్టు వచ్చిందేమో అన్న అనుమానం కలిగితేనే అంటారు కానీ అలా జరుగుతుందా అని చెప్పి మళ్ళీ వెంటనే బాధపడుతూ ఉండడం, ఇది లోకంలో మామూలుగా ఉండే విషయం. ఈయన అగ్నిని స్తుతించాడు మందపాలుడు. అగ్ని ఏమో నీ కుమారులను నేను కాపాడుతాను అని చెప్పాడు. కానీ ఈయనకి మనస్సులో బాధ పోలేదుట. వాళ్ళు ఏమైపోయారో, ఎలా ఉన్నారో, ఈ అగ్నిహోత్రుడు అన్నాడు, ఇంత ఇదిలో ఆయన జ్ఞాపకమా, ఇంత మహారణ్యాన్ని తగలబెడుతూ ఉంటే రెక్కలు కూడా రాని చిన్న చిన్న పిట్ట పిల్లలు అవి ఉన్నాయో ఎగిరిపోయాయో ఆయనకి జ్ఞాపకం ఉంటుందా, ఏమైపోయారో, ఆ తల్లి ఏమైపోయిందో అని ఈయన గారు బాధపడ్డం ప్రారంభించాడు. తనలో తను బాధపడితే తగువు లేకపోను, ఈ లపిత దగ్గర బాధపడ్డం ప్రారంభించట, ఈ రెండో ఆవిడ దగ్గర బాధపడ్డం ప్రారంభించాడు. పోదలుచుకున్నవాడు అక్కడికే పోలేకపోయావా, అగ్నిహోత్రుడిని స్తుతించావయ్యే, అగ్నిహోత్రుడు వరం ఇచ్చాడయ్యే, నీ పిల్లల్ని ఏమీ చేయలేను అని చెప్పి నా జరిత పిల్లలు అని చెప్పి నా దగ్గర కూర్చుని గొడవ పెట్టకపోతే దాని దగ్గరికి పోలేకపోయావా అని కసురుకుందిట ఈవిడ. ఎంతసేపు నన్ను ఎందుకో అవసరం కొద్దీ చేర తీసావు తప్పడిచి, నీకు మనస్సు అంతా దాని మీద దాని పిల్లల మీద ఉంది అని చేత నువ్వు నా దగ్గర ఇలాంటి గొడవ పెట్టొద్దని అందుకే. అంటే ఆయనకి కోపం వచ్చింది. నహి పక్షవత న్యాయం నిస్నేహేన సుహృజ్జనే పీడ్యమాన ఉపద్రష్టుం శక్తేనాత్మా కథంచన ధ్రువం మయినతే స్నేహ. ఎంతగా పీడిస్తే మాత్రము ఎక్కడ స్నేహం ఉందో అక్కడ ఉంటుంది కానీ యువతల వాళ్ళ మీద స్నేహం ఉంటుందా అని పక్షవత అని ఓ చమత్కారం చేసింది కాదు. పక్షం అంటే రెక్కలను ఒక అర్థం ఉన్ను, ఒక పై వైపు ఒరిగిపోవడం అని ఒక అర్థం ఉంది. రెక్కలున్న పిట్ట కదా ఇది, సంస్కృతంలో ఆ శ్లేష చక్కగా ఉపయోగిస్తుంది. పక్షము ఉన్నట్టు వహించినటువంటి వాడు ధర్మాన్ని కనుక్కుంటాడా అందుకే. అంటే నీకు రెక్కలు ఉన్నాయి కనుక నువ్వు ధర్మాన్ని కనుక్కోలేవు అని. ఇలా అనేటప్పటికీ ఆయనకు కూడా బాధ వేసింది. భూతం హిత్వా నాహమేవం చరే లోకే యథార్థం అభిమన్యసే. ఎంత దేవుడు వరం ఇచ్చినా అరణ్యం అంతా తగులుబడిపోతూ ఉంటే మధ్యలో వాళ్ళు ఉంటే అయ్యో పాపం ఏమైపోయారు అని బిడ్డల మీద జాలి ఉంటే అది తక్కువైందా? నీ మీద ప్రేమ తక్కువైందా? ఇది అసలు నేను చేసిందే పొరపాటు అన్నట్టు ఆయన గారు. నాహమేవం చరే లోకే యథార్థం అభిమన్యసే అపత్య హేతుర్విచరే తచ్చ కృచ్ఛ్రగతం మమ. లేనిపోని ఈ లంపటం అంతా ఎందుకు తెచ్చిపెట్టుకున్నాను నేను? ఆ పిల్లల కోసం తెచ్చిపెట్టుకున్నాను, అందువల్ల వాళ్ళు ఏమయ్యారు అని బాధపడుతున్నాను. కానీ నీ మీద ప్రేమ తక్కువయ్యి జరిత మీద ఏమో ప్రేమ ఎక్కువయ్యి నేను గోల పెడుతున్నానా, ఈ మాత్రం అర్థం చేసుకోలేవు నన్ను అన్నట్ట ఈయన అని. భూతం హిత్వాచ భావ్యర్థే యో అవలంబేత్ స మందధీహి అవమన్యేత తన్ లోకః యథిచ్ఛసి తథా కురు. నేను ఇక్కడ ఉండను, ఇలాంటి మాటలు కూడా సంగడం ప్రారంభించిందనమాట ఆవిడ. అందుకోసం భూతం హిత్వా గతాన్ని విడిచిపెట్టేసేసి భవిష్యత్తు కోసం అని బాధపడేవాడికి ఇదిగో ఇలాంటి పాటలే వస్తాయి. అంటే ఇదివరకే బిడ్డలు కలిగితే ఇంకా బిడ్డలు కావాలి అని భవిష్యత్తు కోసం అని చెప్పి నీ చుట్టూ నేను తిరుగుతూ ఉండబట్టి కదా నన్నింత బాధిస్తున్నావు, నాకు మనస్సు బాధపడుతూ ఉన్నటువంటి సమయంలోనూ నీ ఇష్టం వచ్చినట్టు చేయి, ఉంటే ఉండిపోతే పో, ఆ పిల్లల మీద నాకు ప్రేమ ఉండను, నాది పక్షపాతమా, అది తక్కువ అన్నట్టు ఈయన అని. తస్మాత్ దేశాద్ అతిక్రాంతే జ్వలనే జరిత పునః అనేసి ఇటు వెడుతున్నాను అని చెప్పి ఈ పిల్లల వైపు వచ్చేట్టు ఈయన. దాన్ని అక్కడ లపితను విడిచిపెట్టేసేసి వస్తే సరిగ్గా ఈ తల్లి పిల్లల దగ్గరికి వచ్చిందప్పటికీ పెద్దడా కులాసగా ఉన్నావా, రెండోవాడా బాగున్నావా నాయనా అని అనుకుంటూ ఆవిడేమో ఈ పిల్లల్ని కౌగిలించుకుని సంతోషిస్తూ బాధపడుతూ సంతోషిస్తోంది. ఆ సమయానికి ఈ మందపాలుడు ఇక్కడికి వచ్చేట. జ్యేష్ఠసుతస్తే కతమః కతమస్తస్య చ అనుజః మధ్యమః కతమశ్చైవ కనీయాన్ కతమశ్చతే. వీళ్ళు గురుడులుగా ఉండగా ఈయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వీళ్ళు పెద్దడెవడు, రెండోవాడెవడు, మూడోవాడెవడు, నాలుగో వాడెవడు అన్నట్టే ఈవిడితోటి. ఈయన ఇంతకు ముందు వచ్చి రాగానే ఉన్నారు కదా, బాగున్నారు కదా అని వాళ్ళు కనపడి కనపడగానే అసలు ఈయన కళ్ళ నుంచి నీళ్లు వచ్చేట, ఆనంద బాష్పాలు, బాగున్నారు అని. ఓ మూల కళ్ళ నుంచి నీళ్లు వస్తున్నాయి. దగ్గరికి వెళ్ళాడు, అందరినీ చూచి ఆనందిస్తున్నాడు. ఇలాగ పాపం చుట్టూ చుట్టూ తిరుగుతూ ఉన్నా పునః పునః నచైవోచుస్తదా కించిత్ తమ ఋషిం సాధ్వసాధుగా. ఆవిడ గాని వాళ్ళు గాని పలకరించలేదు అసలు, మంచి అనలేదు, చెడు అనలేదు ఈయన గారు మళ్ళీ అక్కడికి వచ్చినందుకు. అప్పుడు ఆయనే కల్పించుకుని మాట్లాడుతూ, అమ్మయ్య అంతా కులాసగా ఉన్నారు కదా, ఇందులో పెద్దవాడెవడు, రెండో వాడెవడు, మూడో వాడెవడు, నాలుగో వాడెవడు అన్నట్ట.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.